Hi, welcome to Lucky TV.
మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మల్యాలపల్లి గ్రామంలో ఎన్టీపీసీకి సంబంధించిన డ్రింకింగ్ వాటర్ ఇది. ప్రజలకు మన పైప్ లైన్ డ్యామేజ్ అయ్యి విచ్చలవిడిగా నీళ్లు పోతున్నాయి. వచ్చిపోయే వాహనదారులకు, ప్రజల మీద, పబ్లిక్ మీద కూడా ఈ నీళ్లు పడడం జరుగుతుంది. ఇది గత 20 నుంచి నెల రోజులు అవుతుందట ఇది జరిగి, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఇందాకనే ఎన్టీపీసీ వాళ్ళకు ఫోన్ చేయడం జరిగింది. డిపార్ట్మెంట్కి ఫోన్ చేస్తే ఇది వీడియో రికార్డ్ చేసి పంపించమని చెప్పారు. ఇది పంపిస్తున్నాం, ఎన్ని రోజులలో ఇది క్లియర్ చేస్తారు అనేది మనం వేచి చూద్దాం. Okay, thank you.